రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల చేనేత కళాకారుడు నల్ల విజయ్ కుమార్ అనే చేనేత కళాకారుడు ఆనవాయితీగా ఇంటి ఇలవేల్పైనటువంటి వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివార్లకు ప్రతి సంవత్సరం అగ్గిపెట్టెలో ఇమిడే చీర శాలువను బహుకరిస్తున్నట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో మంగళవారం భక్తి శ్రద్ధలతో కుటుంబ సమేతంగా వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివార్లకు అగ్గిపెట్టెలో ఇమిడే చీర శాలువాను అందజేశారు. ఈ సందర్భంగా ఈవో వినోద్ రెడ్డికి అర్చకులకు అందజేయగా వారు ప్రత్యేక పూజలు నిర్వహించి అద్దాల మండపంలో వారిని ఆశీర్వదించి స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
చూర్ణం సమర్పయామి. యా గంగోర్యాసనీ వాణీ నాకాయా సరస్వతి ఇంద్రాణీ భక్పౌతరే సావిత్రే నమః జయాయై నమః జయాయై నమః దేవసేనాయై నమః స్వాహాయై నమః స్వాహాయై నమః మాతృభ్యో నమః లోకమాతృభ్యో నమః దుష్టే నమః పుష్టే నమః దుష్టే నమః పరకులదేవతాయై నమః బ్రాహ్మీ నమః మహేశ్వర్యై నమః కుమార్యై నమః వ్యాసకుందుజామసీ మానవయంసే జాతవేదోకామశ్వం పురుషం జగతే చందుపుత్రకా ఉత పురన్న దుష్పశ్యత విశ్వాగతినో దేవసోమా.
ఓపెన్ చేయనా? ఓపెన్
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః సుముహూర్తోస్తు.
ధ్రువం దే రాజా వరుణో ధ్రువం
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః సుముహూర్తోస్తు. నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
సార్. ఇంకా ఇంకా వస్తుంది.
తొమ్మిది గజాల ఐదున్నర ఆరు మీటర్.
ఐదున్నర మీటర్ ఇంకా ఓన్
ఓకే.
ఇంకా సార్, ప్లేన్ డిజైన్ డిజైన్ వస్తుంది అన్నట్టు.
మహేష్.
ఇదివరకు సోనియా గాంధీ, నరేంద్ర మోడీ గారు వాళ్ళ మన.
Two metres two metres.
సుదుఘా పూయమానః అభిచంద్రాభర్తవేదంధే వక్షస్థలే పుణ్యసుజాయమానైః ప్రమోదమానైరభిమన్యమానైః పుత్రైః పౌత్రైశ్చ వర్ధతాం. శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మంత్రార్థ.
నా పేరు నల్ల విజయని సిరిసిల్ల చేనేత కళాకారుణ్ణి. గతంలో మా నాన్నగారు నల్ల పరంధాములు గారు మొట్టమొదటిసారిగా అగ్గిపెట్టెలో ఇమిడిపోయే పట్టు చీరను తయారు చేసి వివిధ తెలంగాణ టెంపుల్కి ఇవ్వడం జరిగింది. అదే తరహాలో ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని నేను కూడా అగ్గిపెట్టెలో చీరనే కాకుండా శాలువను తయారు చేసి వివిధ రాజకీయ నాయకుల చేత శభాష్ అనిపించుకునే కాకుండా చేనేత కళారత్న అవార్డు కూడా పొందడం జరిగింది. అదే తరహాలో మా నాన్నగారు పునర్వైభవం చేసిన ఈ అగ్గిపెట్టెల చీరను తరతరాలుగా ఈ అంటే మినిమం ఒక ఏడాది నుంచి రెండు నెలల ఒకసారి వేములవాడ రాజరాజేశ్వర స్వామి మరియు అమ్మవారికి మా ఇలవెల్పు కావడం వల్ల పదిసారి ఈ అగ్గిపెట్టెల చీరను శాలువను ఇవ్వడం జరుగుతుంది. అదే తరహాలో ఈనాడు కూడా ఈ చీరను శాలువను తీసుకొని స్వామివారి మరియు అమ్మవారి ఆశీస్సులు పొందడం జరిగింది. ఇంకా మరెన్నో ప్రయోగాలు చేసుకుంటూ మళ్ళీ అమ్మవారి స్వామివారి దర్శ దర్శించుకుంటానని కోరుకుంటున్నాను.